Hi friends, welcome to my channel. So ఒక ఇద్దరో ముగ్గురు అన్నారండి, నువ్వు ఆ అమ్మాయి వచ్చిందని వీడియోస్ తీయడానికి పొలంలో గొడ్డు చాకరీ చేపిస్తే ఎవరమ్మా ఉంటారని చెప్పేసి. మేము జీవితాంతం చేసిన పని ఈరోజు చూపిస్తాను అన్ని రోజులు. సో అక్కడ ఒక రెండు కుప్పలు, ఈడొక రెండు కుప్పలు ఉంటే దానికి అంటు పెట్టామండి. కొంచెం కంప జస్ట్ మేము ఇట్లా లాగేవాళ్ళం, దాన్ని మాకు లేపడం కూడా రాదు. సో రాజుయే నిజంగా గొడ్డు చాకరీ ఎవరి చేత చేపించానంటే అది రాజు చేతే చేపించాను, నేనైతే ఒప్పుకుంటాను. మేము ఊరికే వీడియో తీసుకోవడానికి వీడియో కంటెంట్ కావాలి కదా, వీడియో తీసుకోవడానికి మాత్రమే కొంచెం లాగిచ్చి వీడియో తీసుకునే వాళ్ళం, తర్వాత పక్కకు పోయి కూర్చునే వాళ్ళం. మిగతాదంతా రాజు లాగేవాడు.
అయినా నీ కటౌట్కి ఎవరా నేను గొడ్డు చాకరీ చేసేది నువ్వు?
<laughs> వేరే వాళ్ళ చేత నేను ఎందుకండి అంటే నేను చేయలేదు, నాకు పొలం పని గురించి ఐడియా లేదు, ఆ అమ్మాయికి పొలం పని గురించి ఐడియా లేదు. సో పై పైనే వర్క్ చేసాము. సో అంటే కొంచెం వీడియో కోసం చేసాము, మిగతాదంతా రాజునే చేశాడు. అండ్ ఈ చిన్న చిన్న కట్టెలు తీసి అంటు పెట్టడం నాకు తెలిసి గొడ్డు చాకరీ కాదనుకుంటా మేబీ.
పది నిమిషాలు
అది కూడా మేము ఎంతసేపు ఉంటాం, మహా అయితే ఒక అంటే అక్కడ చేలో ఆ చివరి నుంచి ఈ చివరికి నడవడానికి కొంచెం సేపు పడుతుంది, ఏడు నుంచి పోవడానికి కొంచెం సేపు పడుతుంది. మహా అయితే ఒక గంట ఉండేవాళ్ళం. ఆ గంటలో అరగంట మేము ఆడ నుంచి ఇక్కడికి వచ్చి నీళ్లు తాగి ఫుడ్ తిని, అంటే మిగతా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఎక్కువ, పని తక్కువ అనమాట మాది. సో నిజంగా మేము పని చేసినట్టయితే ఇది ఎప్పుడో క్లియర్ అయిపోయేది. అయినా ఇవన్నీ ఎందుకులే రాజు, ఒక పని చేద్దాం, నువ్వు నేను ఇద్దరమే వీడియోస్ తీసుకుందాం, సరేనా? అది లీడర్ మూవీలో నేను రానా నువ్వు దగ్గుపాటి, అట్లే ఇద్దరు ఒకలాగా కలిసి వర్క్ చేసుకుందాం, ఓకేనా?
రెండు ఒకటే కదా.
ఎవరొద్దులే, ఎవరొద్దు
ఏ అంటే లడ్డు రేపు నుంచి అయితే నువ్వు చేస్తావు పెట్టి పని
లేదు రాజు, అంటే నేను వీడియో తీస్తాంటా నువ్వు చేస్తాను అంతే కదా.
అంతే కదా. అదే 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 అదే
<laughs> లేదు రాజు, మళ్ళీ నిన్ను కూడా పని చేపిస్తున్నానని తిడతారేమో మేబీ. లేదులేండి, కొంచెమన్నా మనిషి అన్నాక రోజులో కష్టపడాలి. ఇరవై నాలుగు గంటలు పడుకొని ఉంటే చాలా నాలాగా నాలాగా లావుగా అయిపోతారు.
నాలా అవుతారు.
సో అందుకని కష్టపడే పని.
పడుకోవడానికి బ్రాండ్ అంబాసిడర్ రా నువ్వు.
<laughs> నిజంగా స్లీపింగ్ కాంపిటీషన్ పెడితే నాకైతే ఫస్ట్ ప్రైజే వస్తుంది కదా రాజు.
పగలు రాత్రి మధ్యాహ్నం మిట మధ్యాహ్నం
పొద్దున్న నిద్రపోతా, మధ్యాహ్నం నిద్రపోతా, సాయంత్రం నిద్రపోతా, మళ్ళీ రాత్రికి నిద్రపోతా.
ఎర్లీగా
సో అలాంటి గొప్పతనాలు చెప్పుకోకూడదులేండి వీడియోలో. అయితే పొలం దగ్గరకు వచ్చానండి. సో కొన్ని అయితే మొలకలు వచ్చాయి. మన బ్యాడ్ లక్ ఏంటంటే మనం విత్తనాలు వేసిన పది రోజుల దాకా వర్షం రాలేదు. సో మొన్న నిన్న మొత్తం మొన్న నైట్ నిన్న మొత్తం వర్షం పడింది. సో అందుకని చెప్పి వచ్చి చూశాను, మొలకలు అయితే ఎక్కువ రాలేదండి. సో ఏంటంటే ఇవి మా ఊరు మొత్తం తిరిగి నాటు చిక్కుడు విత్తనాలు కలెక్ట్ చేశాను అనమాట. సో ఇవి ఏంటంటే సంజీవిని మొక్కల్లాగా అనమాట, అసలు చచ్చిపోవండి. ఒక్కసారి నాటామంటే వర్షాలు పడినా పడకపోయినా అవి అట్లాగే ఉంటాయి. సో అందుకని ఇప్పుడు మా చేలో వెనకైతే సేద్యం చేపించలేదు కదా, చేలో వెనక పక్క నాటుదామని చెప్పేసి అయితే వచ్చాను. సో ఇప్పుడు వీటిని అయితే నాటుతాను.
అంటే విత్తనాలు నాటుతున్నామండి. ఇవేంటంటే మా సీడ్ పర్పస్ కోసం. అండ్ ఇక్కడైతే ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయని భూమి ఇది. మా పొలంలోనే ఇది ఎడ్జ్ లాస్ట్. సో ఇక్కడ ఏంటంటే మనం నాటామనుకోండి, ఈ మొలిచిన తర్వాత వీటికి అన్నిటికీ పాక్కుంటుంది అనే ఉద్దేశంతో అయితే ఇక్కడ నాటుతున్నాము. కానీ ఈ ఐడియా ముందు లేదండి. మా ఊరైతే మా ఊరు మొత్తం చిక్కుడు మొక్కలు మొలుస్తాయి ఇవి. అంటే మామూలుగా మనం మామూలుగా సీజన్లో కలెక్ట్ చేయాలంటే చాలా కొన్ని కేజెస్ కలెక్ట్ చేయొచ్చు. బట్ ఏమో వాళ్ళని వీళ్ళని నమ్ముకోవడం ఎందుకు, మనకంటూ ఉంటే బెటర్ కదా, బాగుంటుంది. అండ్ ఇక్కడ చూడండి మట్టి కూడా ఎంత బాగుందో. నిజంగా ఇది కొంచెం బతికి ఇట్లా బయట వచ్చిందా దుమ్ము లేపుతుంది. సో కొంచెం ఎండలు వేసింటే బాగుంది. అంటే మామూలుగా అక్కడ మధ్యలో ఎందుకు నాటట్లేదంటే ఈ పొలాన్ని కొంచెం ఏంటంటే ఇది డోజర్ బండి పెట్టి కాస్త సదును చేద్దాం అనుకుంటున్నాము. అంటే నడవాలంటేనే కష్టంగా ఉంది ఇక్కడ. ఏంటంటే పాములు, మన పాములు కనిపించాయి. సో ఏంటబ్బా ఇదైతే అయిపోయింది ఇప్పటికి. పాలడ్డు పోదాంపా. ఇంకా అక్కడ ఆ చెట్టుకు ఒకటి నాటుదామా అంటే ఆ మొక్క నేను చేయం కదా మనము, దా ఆనే కదా పంగ అనిపించింది.
ఆడే పంగు ఉంది చూసుకోబో రాజు.
ఏం కాదురా, అది ఇప్పుడు ఇంకా ఇక్కడే ఉంటుంది ఇంట్లో లడ్డు.
ఏమో అది దాని హౌస్ ఏమో మనకేం తెలుసు.
ఏం కాదురా.
పొద్దు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ టైం కొంచెం డిస్టర్బ్ చేయాలి.
సో ఈ చెట్టు బాగుంది లడ్డు. అంటే ఒకవే ఒకవేళ ఏదైనా మొక్క ఇక్కడ పడి బ్రతికిందంటే, ఇంకొకటి ఈ చిక్కుడు మొక్కలు చనిపోవండి దీనికి.
బాగుంది కదా.
అంటే జీరో వర్షపాతం ఉన్నా ఇవి పూర్తిగా ఎండిపోయి వర్షం పడగానే మళ్ళీ బ్రతికేస్తుంటాయి. అంటే విలేజ్లో చూస్తుంటాను కదా.
అసలే నాకు కింద కళ్ళు కనపడవు, అంటే ఇటు చూసుకొని నడవాలి.
లడ్డు కొంచెం ఇక్కడ న్యాచురల్గా మల్చింగ్ కూడా జరిగింది ఆకులతోటి. కొంచెం రా భూమి ఇక్కడ చూసిద్దా. ఈ భూమిని అయితే ఇక్కడ ఇది న్యాచురల్గా మల్చింగ్ చేసి ఇది ఇది చాలా బలే బలమైన మట్టి లడ్డు.
చూడు రాజు, చాలా
అంటే కొన్ని వేల సంవత్సరాలు లక్షల సంవత్సరాలుగా దీనిలో ఎన్నో మన పంటలకు అవసరమైన ఉంటాయండి, బ్యాక్టీరియా అంతా ఉంటుంది ఇక్కడ.
కుఫానా వ్యవసాయం,
కుఫుఫుఫా కాదు, ఫుకోకా వ్యవసాయం.
కుఫోకా వ్యవసాయం.
అంటే న్యాచురల్ ఫార్మర్ అతను జపాన్ నుంచి చేసేవాడు. సో ఇప్పుడు ఆ ఫుకోకా ఎందుకు గుర్తొచ్చాడు నీకు?
మనం కూడా అలాంటిదే చేద్దాం.
దానికి చిక్కుడు కావచ్చు, ఇలాంటివి చాలా యూజ్ అవుతాయి లడ్డు. అట్లేం కాదు, అన్నీ చేసేద్దాం, ఒక కెమికల్ కాకుండా న్యాచురల్ ఫార్మింగ్ ఏదైనా ఫార్మింగ్.
సో డ్రమ్ములు అవి కొనాలి, అది కూడా చెప్పు రాజు.
మేమేంటంటే డ్రమ్స్ కొనాలండి దాదాపుగా. అంటే ఈ జీవామృతము, ఘనజీవామృతం ఇవన్నీ తయారు చేయడానికి ముఖ్యంగా మేమైతే వేస్ట్ డీకంపోజర్ కూడా యూజ్ చేద్దాం అనుకుంటున్నాం మా పొలానికి.
జీవామృతానికి
సో దానికైతే మాకు పెద్ద డ్రమ్ములు కావాలి. దాదాపుగా అంటే ఒక వెయ్యి లీటర్ల వాటర్ కెపాసిటీ ఉన్నటివి, అంటే టూ హండ్రెడ్ లీటర్స్ ఒక ఫైవ్ డ్రమ్స్ పెట్టాలి ఇక్కడ. నాటుసారా అంటే నాటుసారా కాస్తున్నారని లడ్డుని పోలీసులు పట్టుకుపోయినా పోవచ్చు.
నాటు సారా నాన్న ముందు మీరు టేస్ట్ చేయండి అన్న అని చెప్తా నేనైతే. జీవామృతం పోతా గొంతులో, కడుపంతా ఖాళీ అయిపోతుంది. నాటి సారా టేస్ట్ చేయండి ఫస్ట్, తర్వాత పోదాం స్టేషన్కి, దాన్నే ఉంది అంట.
అక్కడ అక్కడ ఒక ఐదు మొక్కలు నాటినాను లడ్డు. ఇంతకీ ఎక్కడ నాటినా గుర్తుందా లడ్డు అన్నీ?
గుర్తుంది రాజు.
ఇక్కడ కూడా నాటుదామా గట్టుకి?
నాటుదాం.
సో వర్షాలు అయితే ఋతుపవనాలు వచ్చాయి కదండి, దానివల్ల ఏంటంటే
ఈరోజు ఎలక్షన్ రిజల్ట్ ఉంది కదా,
ఎలక్షన్ రిజల్ట్సా ఉంది.
మేము ఇంటికి వెళ్ళేలోపు ఏదో ఒకటి తేలిపోతుందేమో. ప్రస్తుతానికి ఏది లీడింగ్లో?
నేనేమనుకుంటా తెలిసిన, ఈసారి ఖచ్చితంగా కూటమి గెలుస్తుంది, చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు.
అవును గెలుస్తుంది. How
how how నాకు అనిపిస్తుంది లడ్డు, ఎందుకు ఈసారి గెలిచేదేమో టీడీపీ, కానీ చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు అనిపిస్తుంది.
కుప్పంలోనా?
కానీ అది వింతే కదా, ఎందుకంటే రాష్ట్రం అంతా తెలుగుదేశం గెలిస్తేనే కదా తెలుగుదేశం పార్టీలోకి వస్తుంది. అట్లాంటిది కుప్పంలో చంద్రబాబు నాయుడు ఎందుకు ఓడిపోతాడు మన పిచ్చి కాకపోతే అని కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంటుంది మనసుకి. ఎవరైనా చంద్రబాబు నాయుడు అభిమానులు ఉంటే కనుక వచ్చే సంవత్సరం కూడా ఓటేయండి బా.
వచ్చే వచ్చే ఇయర్ కూడానా? నేను కూడా వేస్తాలేండి
ఎందుకే
ఊరికే. చంద్రబాబు నాయుడు
నీకు గోరుముద్ద కట్టు
గోరు ముద్దలు నాకు ఎవరు పెట్టలేదు ఇంతవరకు.
అయి పెట్టకుండా ఇంతలా అయినా బలసి.
అవును,
సో జగన్న గారు దీనికి ఒకవేళ భవిష్యత్తులో పెళ్ళికి వేసుకుంటే కనుక దీనికి కళ్యాణ వేదిక కట్ చేయండి.
అవి కూడా రావు మాకు, మా నాన్న గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా.
ఎందుకు రావురా ఇట్లా దరిద్రం కూడా ఉందిరా మీకు. ఏమోలేండి, వాళ్ళ ఆయనకు సరిగా జీతం వేయలేదంట, ఎవడు ఏం చేస్తాడు, సంక నాకు పోయి కూలి పని చేసుకోరు, లేకపోతే మళ్ళీ కొంచెం ఫార్మింగ్ చేయండి రైతులు. అయినా నిజంగా చెప్తాను కదా, అద్భుతం జరిగి ఈసారి కూడా జగనన్న గెలిచినాడు అనుకో, నీకు ఒక కూల్ డ్రింక్ పట్టుకొని ఇస్తా.
కూల్ డ్రింక్ బాటిల్ అవసరం లేదు. నువ్వు లక్ష రూపాయలు డబ్బులు ఇస్తానన్నా కానీ జగన్ గెలవకూడదనే కోరుకుంటా నేను.
జగన్ అభిమానులు ఎవరన్నా ఉంటే మెసేజ్ చేయరు, దీని అడ్రస్ చెప్తా, వచ్చి కోచ్ కారం పట్టి.
వద్దులే అన్నా, నేను ఊరికే అంటే అది నా ఒపీనియన్.
తలబోగరైన కిరీటం అయితే నీకు నువ్వే బాసేరా, సిగ్గులేదురా.
ఉందిరా.
రెండు వేల పంతొమ్మిదిలో అదేంది
నా ఫస్ట్ ఓటు జగన్కే వేసింది నేను.
తెలంగాణలో ఫ్రీ బస్ పెట్టినారంట, అడవి కొట్టుకో జుట్టు పట్టుకొని కొడతాను నేను, నాకు ఎక్కించ నేను ఎక్కించ నిన్ను
చంద్రబాబు చెప్తాడు కానీ చేయడు, అందుకే నమ్మకంతో ఆయన ఓటేశాం. జగన్ చెప్తే చేస్తాడు, చంద్రబాబు చెప్తే చేస్తాడు లేదో డౌట్ లేదు.
పట్టుకో.
ఫ్రీ బస్సు వీక్లీ వన్స్ ఆయన కూడా పెట్టచ్చు.
ఎందుకురా దూలా, కొద్దిసేపు వీడియో కోసం మాట్లాడి వాళ్ళకి వీళ్ళకి నెగిటివ్ ఎందుకు అవుతావురా?
లేదు రాజు, ఫ్రీ బస్ పెడతానన్నా కానీ రోజు పెడతానని లేదుగా, వారంలో ఒక రోజు ఫ్రీ బస్ అంటాడు. అంటే ఏదో ఒకటి జిమ్మిక్ మ్యాజిక్లు ఎత్తుకుతాడు దానిలో చెప్పినాటికి. జగన్ ఏమో పెడతానన్నా కానీ ఇంకా మూడు వందల అరవై ఐదు రోజులు పెడతాడు. చంద్రబాబు కానీ ఫ్రీ బస్ పెడతానన్నాడు కానీ మూడు వందల అరవై ఐదు రోజులు పెడతాను అనలేదు కదా, శనివారం ఆదివారం సెలవు కాబట్టి అప్పుడు పోయి రండి అంటాడు.
నువ్వు జగన్ కొట్టేయలేదు కాబట్టి నీకు మాట్లాడే హక్కే లేదు నా దృష్టిలో.
అంతే అంటావా?
నువ్వు నువ్వు ఈ మాట ముందే చెప్పింటే కనుక నా ఫస్ట్ ఓటు నేను చంద్రబాబు నాయుడుకి వేసిన బొక్క రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ మాటిని.
నేను ఫస్ట్ ఓటు జగన్కి వేసా కాబట్టి. అవునా, సర్లే ఇప్పుడు మన ఇద్దరం కొట్టుకోవడం ఎందుకులే, వాళ్ళందరూ బాగానే ఉంటారండి.
తల దించినావే బానిసవి అయిపోయిందిరా నీ ఈ రోజు నుంచి నీ పార్టీ వేరని తెలిసినా కూడా ఇంకా సిగ్గు లేకుండా నీతో తిరగా నేను.
మన లేదు రాజు, వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, మనం మనం ఎందుకు కొట్టుకోవాలి కదా. కామెంట్ సెక్షన్లో కామెంట్లు పెట్టేవాళ్ళు కూడా పెట్టొద్దండి, ముందే చెప్తాను.
ఇప్పుడు దీనికి అవసరం ఉంది కాబట్టి ఇట్లాంటి కథలు చెప్తాను.
అబ్బాయి ఎందుకు కుడుతుంది నన్ను, అమ్మా ఎందుకు కుట్టిందిరా బాబోయ్.
లడ్డు
రాజు
ఇట్లాంటి వ్లాగులు మానేసి డ్యాన్స్ రేపు నుంచి.
నేనా?
చూసేకి అగిరవల ఉంటాడే నా స్వామి.
మా నాన్న కాళ్ళు రెండు ఇరగ్గొట్టి మటన్ షాప్లో ఏలాడేస్తారు చూసావా, అట్ట ఏలాడేస్తాడు డ్యాన్స్లు ఎత్తే.
రే కామెంట్ రా.
ఏంటి
ఫేస్ చూపించడానికి ఒప్పుకోరు కానీ మీ ఇంట్లో రాజుతో కలిసి తిరిగి వీడియోస్ తీనికి ఒప్పుకుంటాడా?
ఒప్పుకుంటాడు, ఎందుకంటే రాజు గురించి మా నాన్నకు తెలుసు కాబట్టి.
లేకుంటే సమాధానం చెప్తే ఆన్సర్ ఉండదు.
<laughs> లేదండి, నా దగ్గరే ఉంది, నా చేతిలోనే ఉంది.
మైక్ ఆడ పెట్టినవి ఎక్కడుంది? యా చేతులు ఉంది?
ఇదిగో.
అమ్మో పుట్టరా
ఓరేని జాగ్రత్త రాజు, పుట్ట లోపల ఏమన్నా ఉండేను. ఓరే ఎమ్మ బడవా,
అంటే మట్టి మంచిది లడ్డు, చాలా మంచిది, మొక్కలు బాగా పెరుగుతాయి. పుట్టగారు క్షమించండి, చీమలు గారు కూడా.
నన్ను బొక్కలు వేసినాడు చూడు.
అంటే దాంట్లో చాలా పోషక
కోతికి కొబ్బరి చెప్పించినట్టు వీడికి ఇత్తనాలు వేయడం జరిగిందే.
లేదు లడ్డు. ఒక నీకు వచ్చి చెప్పనా, ఈ పదహైదు రోజులు నేను చాలా హ్యాపీగా ఉన్నా లడ్డు.
మైకి తీసుకొని చెప్పు, ఏది చెప్పినా వినిపించిద్దో లేదో డౌట్. ఇప్పటికీ ఒక నాలుగు ఒక ఆరు ఏడు ఎనిమిది నిమిషాలు మాట్లాడేసి
దాదాపు అంటే ఈ పదహైదు రోజులు నేను చాలా సంతోషంగా ఉన్నానండి. అంటే స్టాక్ మార్కెట్, ఆ ప్రెజరు, తలకాయ నొప్పి అవన్నీ. సో దానికి బ్రేక్ ఇచ్చిన తర్వాతే నాకు అర్థమైంది, నాలో కొత్త ఉత్సాహం వచ్చింది లడ్డు. నేను ఎక్కువ మాట్లాడితే కొత్త ఛానల్ పెట్టినా పెట్టుకోవచ్చు.
చెప్పు.
నా ఛానల్ అందరు సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేసిన వాళ్ళకు పది రూపాయలు డబ్బు, అంటే మంచిగా అది గివ్ అవేలో డబ్బులు ఇస్తానని పెడతా నేను. ఏందో సూసేకి అగ్గిరవల ఉంటాడైనా స్వామి మెత్తాని. ఇంకెక్కడెక్కడ ఇద్దాం లడ్డు?
ఏ రాజు బారికి నటరాజు.
బార్కు ఒకటి నాటుకుంటూ పోతే కనుక మనము యాక్చువల్గా మేము మా దగ్గర డబ్బులు లేవు కానీ లేకపోయింటే కనుక మేము చాలా అనుకున్నామండి. కడియం వెళ్ళాలి, ఫ్యాషన్ ఫ్రూట్స్ అన్నికేంటి లడ్డు, రాంబుటాను, ఫ్యాషన్ ఫ్రూట్స్ లైక్ రకరకాల మొక్కలన్నీ తీసుకొచ్చి రావాలనుకున్నాం. కాకపోతే ఫైనాన్షియల్లీ కొంచెం దెబ్బతిన్నాం. అంటే అనుకోని ఖర్చులు కొన్ని వచ్చాయి, దానివల్ల మేము అనుకున్న ప్లాన్ అన్నీ ఎత్తిపోయాయి
రాంబుటాను, లీచీ ఫ్రూట్స్, అలాగే లక్ష్మణ ఫలం చాలా మందికి యూజ్ అవుతుంది అంటండి. సో అలాంటి లక్ష్మణ ఫలము చా కానీ కొంచెం పరిస్థితులు అనుకూలించలేదు, అందుకని చెప్పి ఆగిపోవాల్సి వచ్చింది.
ఫైనాన్షియల్లీ.
ఫైనాన్షియల్లీ పరిస్థితులు అనుకూలించలేదు, అందుకని ఆగిపోయాము. లేకుంటే బాగా తీసుకొచ్చుండి ఈ పాటికి కదా రాజు.
నేను ఒక అమ్మాయి చెప్పింది నాకు,
ఏమని?
కాస్త పొట్ట తగ్గించరాజు చాలా బాగుంటావని.
అవునా?
నీకు పొట్ట ఎక్కడుంది? నాకు కనపడలేదు ఎప్పుడు.
నీకంటే ఇంతలా పొట్టుంది కాబట్టి నీకు కనపడదురా, కానీ వాళ్ళకంతా ఇంత పొట్టలు ఉండేటోళ్ళకి వాళ్ళకి కనిపిస్తుంది కదా. నేను చెప్పేది ఏంటంటే అడ్డమైన గడ్డి నువ్వు తిని నాకు మేపకుండా కొంచెం కంట్రోల్లో ఉండు నోరు.
సరే సరే,
పందిలా తింటావు, ఏది కుదిరితే అది చెప్పు. ఇక్కడ నుంచి తిన్నాను ఫ్రెండ్స్, ఇదే లాస్ట్ అని.
నా వల్ల కాదు తినకుండా ఉండడం.
ఏంటిది? ఏం లేదురా చెప్పడానికి. ఇబ్బరా వచ్చి ఇంటికి పోదాంరా.
నాటడం అయిపోయింది.
అంటే అయిపోయింది అయిపోయింది.
అవునా?
ఇంకేం ఉన్నాయి? నాలుగు విత్తనాలు ఉన్నాయి. ఈ నాలుగన్నా ఎక్కడ నీళ్ళు తగిలే చోటు నాటుకుందాం మనం సొంతంగా.
సరే,
అంటే మొత్తం దేవుని మీదే నమ్ముకోవడం ఎందుకు?
అంతే అంతే.
అంటే ఈ నాలుగు చెట్లు మొలిచినా మాకు కావాల్సిన పది కేజీల విత్తనాలు మేము సంపాదించగలుగుతాం.
చేను మారుదాం కాళ్ళు, చేను పక్క చేలోకి వెళ్దాం.
పక్క చేలోకి వెళ్దామా?
దిగుతున్నాయి కాళ్ళు.
సరే. ఇక్కడ ఈ వర్షం పడింటే బాగుండేదండి, ఇంకా కొంచెం లైట్ లైట్గానే మొలిచాయి అక్కడక్కడ అక్కడక్కడ. ఇప్పుడు ఈ వర్షానికి మొలచవచ్చు రేపు మొన్నాడు. మేము చల్లిన తర్వాత వీటిని అసలు మేము ఒట్టి నెలలో చల్లాము, తర్వాత అస్సలు వర్షం పడలా ఇన్ని రోజులు. పద దాటు. ఏమైంది ఏమైంది?
అబ్బా,
అబ్బా ముల్లా.
రేగి ముళ్ళు కంప కాలుకు చుట్టుకుంది.
సరే, అట్లాంటి చిన్న చిన్న పట్టించుకోకూడదురా. నేను నిన్న కరెంట్ షాక్ కొడితేనే అమ్మ అనలేదు, నువ్వు రేగు ముళ్ళు గుచ్చుకుందని అమ్మ అంటున్నావు అంటే.
రే కంప కంప కాలుకు చుట్టుకుంది, లాగితే ప్రాణం పోయింది.
సర్లే. ఏం పనులు ఉన్నాయి ఈరోజు నీకు?
ఏం పనులు లేవు నాకు ప్రస్తుతానికి.
బేకారేనా?
హెల్త్ బాగాలేదు కొంచెం, పోయింది.
నేనైతే చాలా బిజీ ఎలక్షన్స్లో చూసుకుంటా కూర్చుంటాడా.
కూర్చోరాజు, నాకు బాగాలేదు పొద్దున్న నుంచి హెల్త్, అయినా కానీ వీడియో లేదని చెప్పి వచ్చా. నడవలేకపోతున్నా కానీ నడవ
నీ డెడికేషన్ చూస్తుంటే నాకు
ఏమి.
ఆనందంగా ఉంది. టూ మైక్స్ ఉండేది తీసుకోవాలి మనం.
అవును రాజు, అనవసరంగా వన్ మైకి ఆర్డర్ పెట్టుకున్నాం కదా,
దాన్ని ఎవరికైనా కావాలంటే అమ్మి.
అంతేండవా? మన దగ్గర కొనేవాళ్ళు ఎవరు ఉండరులే రాజు. కాలు ఎంత నొప్పి, నాకున్న నొప్పులకు తోడు ఇది కొత్త నొప్పి వచ్చిందే.
టైం తొమ్మిది అయింది లడ్డు, నీకంటే టైం ఎక్కువ కాదురా.
వినిపించదు రాజు, మైక్ నా దగ్గర ఉంది.
సో కష్టాల్లో పనులను ఆదుకోనికి పొద్దున్నే వచ్చంట నేనట.
అది కాదు చూడు, అందులే అందులే.
లడ్డు
చెప్పు రాజు, మీరు తినొద్దన్నారుగా, మీ పిల్లలు తింటున్నారు, ఏం చేయమంటారు చెప్పండి ఇప్పుడు.
సంపు
ఊరే కులిపోయింది అది. ఆయన
పండ్లనా నువ్వు ఫోన్ పేలు గూగుల్ పేలు పెట్టుకోకుంటే ఎట్ట అనుకున్నావు? పోనీ అదే అదంటే ఈయనకపోతే ఒక నాలుగు అంగాలు పెట్టి అట్లా కూలోళ్ళం పెట్టి చేపించేది ఎప్పుడు అంటే అది పలకపోతేవి. ఏదన్నా అంటే కనుక టైం రావాలి టైం రావాలంటావు. చంద్రబాబు నాయుడికి టైం వచ్చిందంట. ఈరోజు గెలిచేది ఎవరంటావు ఇంతకీ ఓట్లలో?
మనం అక్కడ ఏం పట్టించుకోం సార్, మన వ్యాపారం మనకు.
ఎవరు గెలిచినా పర్లేదంటావా?
ఏంటంటే మన మా మా పని తప్పదు కాబట్టి.
సో ఎవరు గెలిచినా పనులన్న పనులే అమ్ముతాడు తప్ప నాటు సార్ అయితే అమ్మడు.
అది మేడం.
ఏమన్నా చూడు, ఏమైనా నాటు సార్ అమ్ముతా అంటే కనుక ఎవరినో ఒకరిని గెలిపిద్దాం మధ్యలో.
మా మాకెందుకు సార్ ఆ తలకాయ నొప్పి?
పనులే బెటర్ అంటావా?
ఇంకా మరి
సరే అబ్బా.
మనం పోయి తల్ల తిని అవి తిని ఇవి తిని మనకు.
ఏ లేదు, ఇప్పుడు మన సీఎం అయినప్పుడు మనల్ని ఎవరు అనేది ఇంకా ఏమో లేబ్బా. పచ్చి పండ్లతో పాటు ఈ మధ్య ఒట్టి పండ్లు కూడా అమ్మడం మొదలెట్టినాడు మా అన్న. Dry fruits.
Dozen అరటిపళ్ళు.
మన పొలంలో నాటడం కోసం నేను పెంచుతున్నటువంటి మునగ మొక్కలండి ఇవన్నీ. సో చాలా అందంగా ఉన్నాయి కదా బుల్లి బుల్లిగా. ఇవన్నీ కాశీ టమాటా మొక్కలు. సో చాలా ఉన్నాయి. అవి మన నాటు మిరపకాయ మొక్కలు. ఇంకా చాలా వరకు అయితే కనుక సీడ్స్ ఇవి జర్మినేషన్ చాలా తక్కువ ఉన్నాయండి. అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పమంటారా? ఇవైతే నేను వంద మొక్కలు నాటాను. వంద మొక్కలకు గాను ఒకే ఒక్క మొక్క మొలిసింది, వంకాయ మొక్క. అంటే ఇదే కాదు, ఇది థర్డ్ టైం నేను చూడడం. అంటే మేబీ వాళ్ళు సీడ్స్ కలెక్ట్ చేసేటప్పుడు ఏంటంటే, ఇప్పుడు మిర్చి చూసారా, నేను నాటినవి చాలా వరకు వచ్చాయి. అంటే మిర్చి బాగా ఎండిపోయిన తర్వాత దాన్ని విత్తనాలు తీయడం చాలా ఈజీ కాబట్టి మిర్చి విత్తనాలు బాగా మొలుస్తున్నాయి. అలాగే చిక్కుడు విత్తనాలు కూడా చాలా, ఈ మునగ విత్తనాలు ఇలాంటివి బాగా మొలుస్తున్నాయి. బట్ ఈ వంకాయ విషయానికి వచ్చేసరికి ఏంటంటే వీళ్ళు ఎప్పుడు దీన్ని తీసి కలెక్ట్ చేయాలో వాళ్ళకి సరిగా ఐడియా లేకపోయి ఉండొచ్చు. అందువల్ల అనుకుంటా జర్మినేషన్ పర్సెంట్ అనేది చాలా తక్కువ ఉంది. మునగ మొక్కలు ఉన్నాయి, జర్మినేషన్ పర్సెంట్ అనేది చాలా తక్కువ అండి. ఇది ఇక్కడ పపాయ నాటాను దాదాపు, అంటే ఇది ఫిఫ్త్ డే. ఇక ఒక్క చోట కాదు, నేను ఒక ఐదు ఆరు షాపుల నుంచి తెప్పించాను ఇవి దేశీ సీడ్స్, ఇవన్నీ నాటు విత్తనాలు. ఇది కూడా మన టమాటానే కొని పెట్టాను. సో కాశీ టమాటా. ఇక్కడ ఇన్ని కాశీ టమాటాలు ఎలా వచ్చాయని అంటే, వావ్ ఇదేదో సూపర్గా జర్మినేట్ అయ్యాయనుకోకండి. ఎందుకంటే దీన్ని మొత్తం నేను త్రీ టైమ్స్ నాటాను. అంటే first time, second time, third time, ఒక త్రీ త్రీ డేస్ గ్యాప్ తోటి. అంటే మొలకలు రాకపోతే మళ్ళీ వేసాను, మొలకలు రాకపోతే మళ్ళీ వేసాను. సో ఇక్కడైతే ఏకంగా నాలుగు మొక్కలు వచ్చాయి, రెండు వచ్చినట్టున్నాయి, ఇక్కడ ఒక రెండు వచ్చాయి. సో ఇది బై రోజు వీడియో. హోప్ఫుల్లీ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఓకేనా? Thank you guys, thank you so much, love you all, bye bye.